Welcome to Pallavi TV. మనం ప్రస్తుతం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కేంద్రంలో ఉన్నాము. దిలావర్పూర్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే సాధారణంగా తెలంగాణలో మటన్ తినేవారు ఎక్కువ మంది ఉంటారు. అయితే దిలావర్పూర్లో మాత్రం మటన్ చాలా తక్కువ రేటు. మనం హైదరాబాద్లో 800 కేజీ మటన్ ఉంటే ఇక్కడ సగం రేటుకే, అంటే అందులో 400 రూపాయలకే మనకు మటన్ చూడొచ్చు. ఇక్కడ బోర్డు ఉంది, మనకు బోర్డు చూడొచ్చు, కేజీ మటన్ 400. అంటే 400 కేజీ మటన్ ఏంది, మనం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం కదా. చూద్దాం అసలు 400కే వీళ్ళు మటన్ ఎలా అమ్ముతున్నారు, ఈ మటన్ క్వాలిటీగా ఉంటుందా, సాధారణ మటన్కి ఈ మటన్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా, 400కే మటన్ అమ్మడం వల్ల వాళ్ళకి లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, ఒక్కసారి మనం ఇక్కడ ఉన్న ఈ షాప్ నిర్వాహకుని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు భయ్యా, నీ పేరు?
సమీర్ ఖురేషి,
ఇది ఎక్కడ, ఈ ప్రాంతం ఏంటి?
దిలావర్పురం.
దిలావర్పురం. ఏంది ఇక మన రేటు మార్చడం మర్చిపోయారా? 400 ఉంది, మామూలుగా కేజీ మటన్ 800 కదా,
240 ఉండే ఊరోళ్ళు చేయబట్టి 400 అమ్ముతున్నాం.
అంటే కేజీ 240.
240 ఉండే మేకలు కోస్తాం, పోతులు కోయం, పోతు గొర్రె కోయం, మేకనే కోస్తాం.
మరి 240కి కేజీ ఎట్లా మీకు పడతలు పడుతుంది?
ఉండే అప్పుడు ఒక చిన్న పెద్ద ఒకటి రేట్లు వస్తాయి మాకు అన్ని. పెద్ద పెద్ద చిన్నవి పెద్ద మేకలు దుకాణం మీద కోసిస్తాం, చిన్న అంగడిలో అమ్మేస్తాం. అదే
అంటే ఇక్కడ గొర్రెలు కాసే కాపర్లు ఎక్కువ మంది గొర్రెలు కాస్తారా, లేకుంటే మీకు తక్కువకు వస్తే ఎట్లా? 240 కేజీ అమ్మడం అంటే చికెన్కి 250 కేజీ 280 ఉంటుంది కదా.
అమ్మినాం కానీ అప్పుడు దొరికింది మేకలు, అప్పుడు అమ్మినాం. ఇప్పుడు ఊర్లు చేపట్టి ఎక్కువ చేసినాం.
ఇప్పుడు రోజు ఎన్ని మేకలు అమ్ముతారు? ఆదివారం అయితే ఎన్ని పోతాయి?
ఆదివారం 25, 26, 20 ఖచ్చితంగా పోతాయి.
ఇదే రేటుకి అమ్ముతారా, ఆదివారం నాడు పెంచుతారా?
ఇదే రేట్, ఇదే రేట్, ఇదే. ఇంకా ఒక ఫంక్షన్కి తీసుకుంటే 330 కాడికి, 340 కాడికి ఇస్తాం.
అంటే సూకా మటన్.
సుకా మటన్ ఇట్లనే సప్పలకు సప్పలు జోకి మేము ముంగట మేకలు కోస్తాం. మందాలకి వెళ్ళి తెచ్చుకోవాలా మేకలు, మీరే పట్టుకోవాలా, మేము కోస్తాం. కాటాల భయం అని భయం అని ఏముండదు. అంగడిలో అమ్ముతాం కదా, అది లాభం మీద సెల్లింగ్ చేసేస్తాం అన్నట్లు.
ఇప్పుడు నిర్మల్ జిల్లాలో ఇట్లా 400కే, 250కే, 280కే కేజీ మటన్ అమ్మే షాపులు మీతో పాటు ఇంకెవరైనా ఉన్నాయా?
లేరు నిర్మల్లా పెట్టిండ్రు ఒక వారు తీసేసిండ్రు వాళ్ళు. మటన్ మంచి అమ్మకచ్చి వాళ్ళు మటన్ మంచిగా అమ్ముతేనే కదా అంత చేస్తారు కదా అన్న. మంచి అమ్ముతేనే ఇంకా 400 కూడా మంచిగా చూస్తున్నారు మంది కూడా.
మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఈ మేకలను?
ఔరంగాబాద్కి, ఔరంగాబాద్ ఇంకా దగ్గర అంగడి ఉన్నాయి, బాన్సువాడ, బిలోలి, పోతంగల్.
ఔరంగాబాద్.
అక్కడికి వెళ్ళి ఎక్కువ శాతం అయితే అక్కడికి వెళ్ళి తెస్తాం.
ఔరంగాబాద్ మీకు దగ్గర అవుతుంది ఇక్కడ?
ఎక్కువ ఆర్డర్లు ఉంటే పోతాం, పోతంగల్, బిలోలి, బాన్సువాడకు పోతాం, కంటిన్యూ పోతాం. అక్కడికి వెళ్ళి వస్తాయి మాకు.
అక్కడ మీరు గొల్ల కాపర్ల దగ్గర నుంచే కొంటారా?
కాదు కాదు, బేరాగల్ దగ్గరికి వెళ్ళి, బేరాగల్ చుట్టుపక్కల ఊరోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తెస్తారు, వాళ్ళ దగ్గర కూడా కొంటాం మేము. చిన్నవి పెద్ద ఒకటి రేట్లు వస్తాయని పెద్ద చిన్నవి సెల్లింగ్ చేసేస్తాం అంగడిలో, పెద్ద ఇటు కోసేస్తాం.
దిలావర్పూర్లో ఇట్లా 400కే కేజీ మటన్ అమ్మే షాపులు ఎన్ని ఉంటాయి?
నా మాది అది ఇంకోటి ఒకటి, మాది ఒకటి, రెండు షాప్ మాది.
రెండు షాపులు ఉన్నాయి.
వేరే షాపులో ఊళ్ళో 600 ఉన్నది.
అంటే మీకు లాభం వస్తుందా మళ్ళీ దీని మీద?
ఏం లాభం, అంగడిలో మిలుగుతాయి కదా, ఇంట్లో సెల్లింగ్ చేసేస్తాం, లాభం ఏముండదు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న మీరు?
6 సంవత్సరాల.
6 సంవత్సరాలు.
6 సంవత్సరాల.
6 సంవత్సరాల నుంచి ఇదే తక్కువ ధరకు మటన్.
ఇది తక్కువ ధర. ముందు 240 ఉండే, ఇప్పుడు చేసిన మెక్క 400 అయింది ఇప్పుడు.
గత 6 సంవత్సరాలుగా 240 80కే కేజీ మటన్ అమ్మారు, ఇప్పుడు 400. అది ఊరువారి దిలావర్పూర్ గ్రామస్తులు డిమాండ్ మేరకు 400 చేసిన వీళ్ళు నిర్వాహకులు చెప్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడైనా తక్కువ మటన్ అమ్మే ప్రాంతం ఏదైనా ఉందంటే అది దిలావర్పూర్ అని మనం చెప్పొచ్చు.